అందరికీ నమస్కారం అండి. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. అందరికీ భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ అమ్మవారిని. ఈరోజు నేను సంక్రాంతి పండుగ చాలా బాగా చేసుకున్నాము. నాకు హరిదాసుల్ని పిలవాలి అని అనిపించింది. ఎంత వెతికితేనో ఎక్కడో ఒకరు ఉన్నారని ఎంత వెతకగా వెతకగా తినొక్కరు దొరికారు. అంటే హరిదాసులు పూర్వంలో వీధికి పది మంది ఉండేవాళ్ళంట. ఇప్పుడు ఒక్కరు దొరకడం కూడా కష్టమైంది, ఊరికి దొరకడం కష్టమైంది. ఇప్పుడు ఊర్లు వెతుక్కోవాల్సి వస్తుంది. వీళ్ళ కళని కూడా మనం అంతరించిపోకుండా, మనకి అన్ని పండుగ వచ్చింది అంటే అందరూ ఉంటేనే ఆ పండుగ అందము. హరిదాసులు కళాకారుల్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని ఇంకా అంటే వీళ్ళు కూడా మనకి ఈ పని తక్కువ అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళు కనుమరుగైపోతున్నారు. ఈ కళ మాత్రం అంతరించకూడదు. మనకున్న తెలుగు సంప్రదాయాల్లో ఇది ఒకటి. సంక్రాంతి పండగ ఉంటేనే, హరిదాసులు ఉంటేనే అందం. అందరూ వీళ్ళ కళని సహకరించాలి, ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నానండి.